ఒక చిన్న గ్రామంలో బుజ్జి అనే బుజ్జి బాబుండేవాడు. అతడు మూడేళ్ల బాబు. కానీ ముద్దలు తినడంలో మాత్రం పెద్దవాళ్ళకే పోటీ. ఎప్పుడు ఆటలతో మునిగిపోయే బుజ్జి మధ్యలో ఆకలేస్తే మాత్రం ఒక్కటి గుర్తుండేది, అమ్మ చేతి అన్నం. ఒకరోజు వర్షం కురిసిన తరువాత ఇంట్లో కూర్చుని ఉన్నారు. బుజ్జి ఆటలో మునిగిపోయి ఆకలితో తలెత్తాడు. అమ్మ తలుపు దగ్గర కూర్చుని బుజ్జికి ముద్దలతో భోజనం తయారు చేసింది. బుజ్జికి మాత్రం తన చేతిలోని ప్రేమే కావాలి. స్టీల్ ప్లేట్లో అన్నాన్ని కొద్దిగా పక్కకు జరుపుకుంటూ ఒక్కొక్క ముద్దగా చేసింది అమ్మ. బుజ్జి తినసాగాడు. ఆ మధ్యలో బుజ్జిని అమ్మ ప్రేమగా చూసుకుంటూ, బుజ్జి, అన్నం రుచిగా ఉందా అన్నది. బుజ్జి మెరుస్తున్న కళ్ళతో, అమ్మ, నీ ముద్దలు అంటే నాకు దేవుడే గుర్తుకొస్తాడు అన్నాడు. ఇది వినిన అమ్మకు కన్నీళ్లు వచ్చాయి. ప్రేమ, ఆప్యాయం అన్నింటికి మించి అమ్మ చేతి ముద్దల విలువ తెలుసుకున్న చిన్నారి ప్రేమ మాటలు ఆమె మనసు తడిపేశాయి. అందుకే అంటారు, అమ్మ చేతి ముద్దలో దివ్యత ఉందని.